సిద్ధాశ్రమం నుండి ఆర్తుల కష్టాలను తొలగించడానికి వచ్చిన సిద్ధాశ్రమ యోగి అయిన శ్రీ సిద్ధేశ్వరానంద భారతీ స్వామి వారి పాదాలకు సదా ప్రణమిల్లుతూ వందే గురుపదద్వంద్వం అవాంగ్మానసగోచరం రక్తశుక్లప్రభామిశ్రం అతర్క్యం త్రయీపురం మహః. ఒకసారి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి చెందిన ఒక అధికారిని స్వామివారి దర్శనానికి వచ్చి తన సమస్యను చెప్పుకుంది. ఆమెకు ఆమె భర్తకు మనస్పర్ధలు వచ్చాయని, ఆమె ప్రస్తుతం ఒంటరిగా జీవిస్తున్నానని, డబ్బు అధికారం ఉన్నా సరే మనశ్శాంతి లేదని చెప్పింది. అప్పుడు స్వామివారు ఆమె పూర్వజన్మ గురించి చెప్పారు. ఆమె రెండు వందల సంవత్సరాల క్రితం స్వామివారి శిష్యురాలని, ఒక పాప ఫలితంగా ఆమెకు సర్పరూపం వచ్చిందని, అయితే కర్మ తీరకముందే ఆమె ఆ సర్పరూపాన్ని భరించలేక స్వామివారి దగ్గరకు వచ్చి మానవ జన్మ ప్రసాదించమని ప్రార్థించింది అని తెలియచేశారు. స్వామివారు దయతో అనుగ్రహించారు. కానీ పాపకర్మ మిగిలి ఉండటం వలన ఈ జన్మలో ఆమెకు సుఖ సంతోషాలు ఉండవని చెప్పారు. అప్పుడు ఆమెకు ఒక మంత్రం ఉపదేశించి దాన్ని సాధన చేయమని, కర్మ తీరాక ఆమెకు మనశ్శాంతి లభిస్తుందని చెప్పారు. అంతేకాక వచ్చే జన్మలో ఆమె పురుషుడిగా జన్మిస్తుందని చెప్పారు. ఆమె మనశ్శాంతి కోసం తీవ్ర సాధన చేస్తున్నది. ఎవరైనా మనశ్శాంతి లేదని బాధపడేవారు వెన్నెల దేవతలను ఉపాసిస్తే మనశ్శాంతి కలుగుతుందని స్వామివారు చెప్పడం జరిగినది. చంద్రకాళి మొదలైన దేవతలు. సదా శరణం గురు పదం. కాళికామంత్ర సిద్ధాయ సాక్షాత్ భైరవమూర్తయే శ్రీ సిద్ధేశ్వర యతీశాయ యోగీంద్రాయ నమో నమః.